టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఇప్పుడు ఒక్కొక్కరికి వైవాహిక బంధంలోకి అడుగు పెడుతున్నారు. ఇప్పటికే అఖిల్ అక్కినేని, నారా రోహిత్ వంటి స్టార్స్ పెళ్లి చేసుకోగా ఇప్పుడు మరో హీరో సైతం వివాహ వేడుకలకు సిద్ధమయ్యారు. ఆయనే యంగ్ హీరో Allu Sirish. ఇటీవల తన ప్రియురాలు నైనికతో కలిసి నిశ్చితార్థం చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ గా మారాయి. టాలీవుడ్ యంగ్ హీరో Allu Sirish త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్న సంగతి తెలిసిందే. కొన్నేళ్లుగా నైనిక అనే అమ్మాయితో ప్రేమలో ఉన్న శిరీష్ ఇటీవలే పెద్దల సమక్షంలో నిశ్చితార్థం చేసుకున్నారు. ఇరు కుటుంబాలు, సన్నిహితులు, బంధువులు సమక్షంలో ఇద్దరి ఎంగేజ్మెంట్ వేడుక గ్రాండ్ గా జరిగింది. Mega power star Ram Charan దంపతులు, వరుణ్ తేజ్ దంపతులు, మెగాస్టార్ చిరంజీవి, నాగబాబు, నితిన్, సాయిధరమ్ తేజ్ వంటి స్టార్స్ అందరూ అల్లు శిరీష్ నిశ్చితార్థ వేడుకల్లో సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ నిశ్చితార్థంలో శిరీష్ లుక్స్ పై అందరి దృష్టి పడింది. అందుకు కారణం ఈ వేడుకల్లో అతడు నెక్లెస్ ధరించడమే. నిశ్చితార్థ వేడుకల్లో అల్లు శిరీష్ నెక్లెస్ ధరించి కనిపించారు. దీంతో అతడి లుక్స్ పై సోషల్ మీడియాలో భారీగానే ట్రోల్స్ జరిగాయి. అబ్బాయిలు నెక్లెస్ ధరించడం ఏమిటని కొందరు విమర్శలు కురిపించారు. ఇక మరికొందరు మాత్రం శిరీష్ ఫొటోస్ తో మేమ్స్ ట్రోల్స్ చేస్తూ నెట్టింట పెద్ద చర్చే చేశారు. అయితే తాజాగా తనపై వచ్చిన మేమ్స్ ట్రోల్స్ పై గట్టిగానే రియాక్ట్ అయ్యారు శిరీష్. చరిత్ర ఆధారాలను చూపిస్తూ తనదైన స్థాయిలో విమర్శలు చెక్ పెట్టారు. తన ట్విట్టర్ ఖాతాలో శిరీష్ స్పందిస్తూ, మన తెలుగు మీమ్స్ చాలా సరదాగా ఉన్నాయి. చోకర్లు మన భారతీయ మహారాజులు కూడా ధరించారు. పూర్వకాలంలో రాజులు అందరూ చోకర్లు పట్టుకునేవారు అంటూ అప్పట్లో రాజులు ధరించిన నెక్లెస్ ఫోటోలను షేర్ చేశారు. అలాగే నెక్లెస్ కే ఇలా అయిపోతే పెళ్లికి వడ్డానం పెట్టుకుంటే ఏమైపోతారో అంటూ మరోసారి ఫన్నీ మీమ్ షేర్ చేశారు. ప్రస్తుతం శిరీష్ షేర్ చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ గా మారింది.